Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Kurnool జిల్లా కోడుమూరు మండలం పాలకుర్తి గ్రామంలో ఆరు ఆరు పళ్ళ విభాగం వచ్చిన జత. అన్న, యా ఊరు అన్న మనది?
కొరదేల కొరదేల మండలం, నందికొట్కూరు మండలం, కొణిదెల.
కొడిదెల గ్రామం. ఆ? ఉమ్.
దండూరు.
దండూర్ రైడర్స్. ఓకే, ఎన్ని పందాలు ఆడినారు అన్న ఆరు పళ్ళలో ఇప్పటికి?
ఎన్ని పందాలు ఆడినావు? ఆరు పనులు ఎన్ని పందాలు ఆడినావు? ఆరులో ఎన్ని ఆడినావు?
ఉమ్.
పది పందాలు ఆడినాను.
పది పందాలు.
బాగా నాలుగు నాలుగు పెట్టిన.
దండూర్ రైడర్స్. ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన ప్లా పాలకుర్తి పాలకుర్తి గ్రామంలో ఆరు ఆరు పళ్ళ విభాగం వచ్చిన జత దండూర్ రైడర్స్ వారి గిత్తలు ఇవి. మీరైతే తప్పకుండా లైక్ చేయండి.